Hi hello welcome to Saisivarama information channel. అందరూ ఎలా ఉన్నారండి? నేను మీ సాయి లక్ష్మి. ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణకు చెందినటువంటి high court, district court exam సిలబస్లో భారతీయ జానపద నృత్యాలు, శాస్త్రీయ నృత్యాలు అనేది ఉంది. ఈ ఎగ్జామ్స్కి రిపీటెడ్గా ఈ టాపిక్ నుంచి ఒకటి నుంచి రెండు బిట్స్ అనేవి ఖచ్చితంగా వస్తూ ఉన్నాయి. ఈ వీడియోలో భారతీయ శాస్త్రీయ నృత్యాల గురించి అయితే మనం తెలుసుకుందాం. భారతీయ జానపద నృత్యాల గురించి నేను నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేస్తాను. ఈ రెండు వీడియోలని మీరు స్కిప్ చేయకుండా ఖచ్చితంగా చూడండి. ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోదాం. సంగీత నాటక అకాడమీ అనేది భారత్లో ఉన్నటువంటి నృత్యాలకి శాస్త్రీయ నృత్య హోదాని, క్లాసికల్ హోదాని కల్పిస్తుంది. భారతదేశంలో ఉన్నటువంటి భారతీయ నృత్యాలకి క్లాసికల్ హోదాని, శాస్త్రీయ నృత్య హోదాని కల్పించేది ఏది అంటే సంగీత నాటక అకాడమీ. ఈ నృత్యాలలో మొదటిగా మనం చెప్పుకునేది కూచిపూడి. కూచిపూడి అనే నృత్యం ఆంధ్రప్రదేశ్లో ప్రసిద్ధి చెందినటువంటి ఒక నృత్యం. ఈ కూచిపూడికి మరొక పేరే భాగవత మేళ. గోల్కొండ సుల్తాన్ అయినటువంటి అబుల్ హసన్ తానీసా గారు ఈ కూచిపూడి కళని గుర్తించి కృష్ణా జిల్లా అగ్రహారాన్ని బహుమానంగా ఇవ్వడం జరిగింది. కుచేలపురం అనే గ్రామంలో ఈ కూచిపూడి నృత్యం అవతరించడం వలన కూచిపూడి అనే పేరు వచ్చింది. ఈ నృత్యాన్ని అయితే సాధారణంగా ఒకరే అభినయించడం జరుగుతుంది. కూచిపూడి నృత్యం ప్రసిద్ధి చెందిన రాష్ట్రం ఆంధ్రప్రదేశ్. కూచిపూడి నృత్యాన్ని స్థాపించింది ఎవరు, ప్రాచుర్యం కల్పించింది ఎవరు అంటే సిద్ధేంద్ర యోగి. సిద్ధేంద్ర యోగిని కూచిపూడి నృత్యానికి పితామహుడి వంటి వారని మనం చెప్పుకుంటాం. ఇంకా తీర్థనారాయణ వారు కూడా ఈ కూచిపూడి నృత్యానికి ప్రాచుర్యం కల్పించిన వారు. ప్రముఖమైనటువంటి కళాకారులు ఎవరు? కూచిపూడి నృత్యంలో ప్రముఖమైన కళాకారులు ఎవరంటే వెంపటి చినసత్యం గారు, రాధారెడ్డి గారు, రాజారెడ్డి గారు, వేదాంతం సూర్యనారాయణ గారు, శోభానాయుడు గారు, యామిని కృష్ణమూర్తి గారు, స్వప్న సుందరి గారు, చింత మురళీకృష్ణ గారు. ఇంకా నృత్యాలలో రెండవది భరతనాట్యం. ఇది తమిళనాడులో ప్రసిద్ధి చెందినటువంటి ఒక నృత్యం. భరతనాట్యానికి చిదంబర దేవాలయంలో ఉన్నటువంటి శిల్పాలనే ప్రేరణగా భావిస్తారు. ఈ చిదంబర దేవాలయం ఎక్కడుందంటే తమిళనాడు. భావ, రాగ, తాళాల యొక్క సమ్మేళనమే భరతనాట్యంగా చెప్పుకుంటాం. ప్రాచీన కాలంలో అయితే ఈ భరతనాట్యాన్ని సధిర్నాట్యంగా దక్షిణ భారతదేశంలో ఉన్నటువంటి దేవాలయాల్లో దేవదాసీలు ప్రదర్శించేవారు. ఇక్కడ దేవదాసీలు అంటే చెప్పాల్సింది ఏంటంటే శ్యామ్ సింగరాయ్ మూవీలో సాయి పల్లవి గారు దేవదాసిగా యాక్ట్ చేయడం జరిగింది. ప్రణవాలయ సాంగ్లో ఆమె పెర్ఫార్మెన్స్ ఉంటుంది కదా, అదే భరతనాట్యం.
ఇక్కడ మూవీస్ గురించి ఎందుకు చెప్తున్నాను అంటే కొంచెం ఈజీగా ఇలా చెప్తే గుర్తుంటుంది కదా అని, అంతే. భరత మహర్షి యొక్క నాట్య సూత్రాల పైన ఆధారపడటం వల్లనే భరతనాట్యం అనే పేరు రావడం జరిగింది. తిల్లానా అనే నృత్య రూపకం ఈ నాట్యానికి చెందిందే. ఈ నృత్యాన్ని ఒక్కరే ప్రదర్శిస్తారు. భరతనాట్యం నేర్పే గురువులను ఏమంటారు అంటే నట్టువనార్లు అంటారు. భరతనాట్యం ప్రాచుర్యం పొందిన ప్రాంతం తమిళనాడు. ఆధునిక రూపాన్ని భరతనాట్యానికి ఇచ్చిన వారెవరంటే చిన్నయ్య, పొన్నయ్య. భరతనాట్యంలో ప్రముఖమైనటువంటి కళాకారులు ఎవరెవరంటే యామిని కృష్ణమూర్తి, వడివేలు, టి బాలసరస్వతి. ఈమెనే భరతనాట్యపు రాణిగా పిలవడం జరుగుతుంది. రుక్మిణీదేవి అరుండేల్, వైజయంతిమాల, మృణాలిని సారాభాయ్, సోనాల్ మాన్సింగ్ వీళ్ళు. కథాకళి కేరళ తరువాత నృత్యం. ఎటువంటి మాటలు లేకుండా ముఖాభినయంతోనే ప్రదర్శిస్తారు. ఎలాంటి మాటలు లేకుండా కేవలం ఫేషియల్ ఎక్స్ప్రెషన్స్తోనే, ముఖాభినయంతోనే ప్రదర్శించిన నృత్యం ఏది అంటే కథాకళి కేరళ. ఈ కథాకళిలో సంగీత వాయిద్యాలకు ఉపయోగించేవి ఏవి అంటే డ్రమ్ములు, ఇత్తడి పళ్ళాలు. అసలు కథాకళి అంటే ఏంటి అంటే కథని చెప్పడం అని అర్థం. కథాకళిని ప్రదర్శించే ప్రాంతం, ప్రసిద్ధి చెందిన ప్రాంతం ఏది అంటే కేరళ. కథాకళిని ప్రాచుర్యంలోనికి తీసుకొచ్చిన వారు ఎవరంటే నారాయణ మీనన్, వల్లోత్తల్ కవి. కథాకళిలో ప్రముఖమైనటువంటి కళాకారులు ఎవరంటే గురికృష్ణన్ కుట్టి, కుంజు నాయర్, కరుణాకర్ నాయర్, కుంజు కురుప్, ఫణిక్కర్, శాంతారావు, రాగిణీదేవి, మృణాలిని సారాభాయ్, రీటా గంగూలీ. ఇంకా నాలుగవ శాస్త్రీయ నృత్యం ఏది అంటే మోహిని అట్టం. ఇది ప్రసిద్ధి చెందిన ప్రాంతం ఏదంటే కేరళ. ఈ మోహిని అట్టం కూడా భరతనాట్యాన్ని పోలి ఉంటుంది. ఈ నృత్యాన్ని కూడా ఒకరే అభినయించడం జరుగుతుంది. ఈ నృత్యాన్ని ప్రదర్శించేటప్పుడు నృత్యకారులు నృత్యకారులు బంగారు పంచు కలిగినటువంటి తెల్లటి వస్త్రాలను ధరిస్తారు. ఈ నృత్యాన్ని ప్రదర్శించే స్త్రీలైతే మల్లెపూలను కూడా ధరించడం జరుగుతుంది. ఈ మోహిని అట్టం ప్రాచుర్యం పొందిన ప్రాంతం ఏది అంటే కేరళ. ప్రాచుర్యంలోనికి తీసుకొచ్చిన వారు ఎవరంటే తిరువాన్కూర్ రాజు స్వాతి తిరునాల్. మోహిని అట్టంలో ప్రముఖమైనటువంటి కళాకారులు భారత శివాజీ, రాగిణీదేవి, శాంతారావు, కళాదేవి, హేమమాలిని, వైజయంతిమాల. ఇంకా ఐదవ శాస్త్రీయ నృత్యం యక్షగానం, కర్ణాటక. యక్షగానానికి ప్రాచుర్యం పొందిన రాష్ట్రమే కర్ణాటక. వెలుగులోనికి తీసుకొచ్చిన వారు ఈ యక్షగానాన్ని ఎవరు అంటే శివరామ కారతే. యక్షగానానికి ప్రత్యేకతలు ఏంటి అంటే కర్ణాటకలో కొన్ని వందల సంవత్సరాలుగా అమలులో ఉన్నటువంటి శాస్త్రీయ నృత్యం ఏదైనా ఉంది అంటే అది యక్షగానం. యక్షగానం అంటే చెప్పుకోవాల్సింది ఏంటంటే కాంతారా మూవీలో రిషబ్ శెట్టి గారి యొక్క డ్యాన్స్ పర్ఫార్మెన్స్, వరాహ రూపం అనే సాంగ్లో ఆయన యొక్క డ్యాన్స్ పర్ఫార్మెన్స్ ఉంది కదా, అదే యక్షగానం. ఇతర శాస్త్రీయ నృత్యాలు కుడియాట్టం నృత్యం ఇది ఏ రాష్ట్రంలో ఆదరణ పొందిందంటే కేరళ. కుడియాట్టం నృత్యాన్ని మణి మాధవ చాకియార్ గారు చాకియార్ గారు ప్రాచుర్యం పొందినటువంటి కళాకారుడు. వట్టం దుల్లాలనే నృత్యం కేరళలో ప్రసిద్ధి చెందింది. కుంజన్ నంబియార్ గారు ఈ వడ ఈ వట్టం దుల్లాలనే నృత్యాన్ని ప్రచారంలోనికి తీసుకురావడం జరిగింది. పేదవాని కథాకళిగా పేరుగాంచిన నృత్యం ఏది అంటే వట్టం దుల్లాల్. ఇది ఎక్కడ ప్రసిద్ధి చెందిందంటే కేరళ. ప్రచారంలోనికి తీసుకొచ్చిన వారు ఎవరంటే కుంజన్ నంబియార్. చకియార్ కోతు ఇది కూడా కేరళలోనే ప్రసిద్ధి చెందిందన్నమాట. కేరళలోని దేవాలయాలలో చకియార్ వంశస్థులు మాత్రమే ప్రదర్శించే నృత్యం ఏది అంటే చకియార్ కోతు. సత్రియ నృత్యం ఇది అస్సోం రాష్ట్రంలో ప్రసిద్ధి చెందింది. క్రీస్తు శకం పదిహేనవ శతాబ్దంలో అస్సామీ వైష్ణవ భుషి శ్రీమంత శంకరదేవుడు గారు ఈ నృత్యాన్ని రూపొందించడం జరిగింది. సత్రియ నృత్యం ఏ రాష్ట్రంలో ప్రసిద్ధి చెందిందంటే అసోం. గౌడియా నృత్యం ఇది పశ్చిమ బెంగాల్లో ప్రసిద్ధి చెందింది. బెంగాల్ ప్రాచీన రాజధాని అయినటువంటి గౌర్లో ప్రారంభమైన నృత్యం ఏది అంటే గౌడియా నృత్యం. ఇది ఎక్కడ ప్రసిద్ధి చెందింది అంటే పశ్చిమ బెంగాల్. కుడియాట్టం, వట్టం దుల్లాల్, చకియార్ కోతు, సత్రియ నృత్యము, గౌడియా నృత్యము ఇవి కూడా ఇతర శాస్త్రీయ నృత్యాలు. ఇవి ఆదరణ పొందిన రాష్ట్రాలు కూడా మనం చెప్పుకున్నాం. తరువాత శాస్త్రీయ నృత్యం కథక్. ఇది ఎక్కడ ప్రసిద్ధి చెందింది అంటే ఉత్తర భారతదేశంలో. ప్రాచీన కాలంలో కథలు చెప్పే కథకులు సంగీతము, నాట్యము ద్వారా రామాయణము, మహాభారత కథలని పాడుకుంటా తిరిగేవారు. దీనికే దేశీయాట్టం అనే పేరు కలదు. కథక్కే ఇంకో పేరు ఏది అంటే దేశీయాట్టం. ఈ కథక్లో దేశీయాట్టంలో ప్రధానంగా రాధాకృష్ణుల యొక్క ప్రేమ కథని ప్రదర్శించేవారు. ఇందులో అనేక ఘరానాలు, అనేక శైలులు కలవు. లక్నో ఘరానా శృంగారం, జైపూర్ ఘరానా లయ, బెనారస్ ఘరానా నాట్యములు ఈ నృత్యంలో ఉన్నటువంటి శైలులు. ఈ కథక్కి హిందుస్థానీ సంగీతం ఆధారం అన్నమాట. తబలా, సారంగి సంగీత పరికరాలుగా ఈ నాట్యంలో, ఈ కథక్ నాట్యంలో ఉపయోగించే పరికరాలు ఏవి అంటే తబలా, సారంగి. ఈ నృత్యానికి ఆధారమైనటువంటి సంగీతం ఏది అంటే హిందుస్థానీ సంగీతం. కథక్ని ప్రదర్శించే ఎక్కువగా ప్రాచుర్యం పొందిన ప్రాంతం కథక్ ఏది అంటే ఉత్తర భారతదేశం. అది రాజస్థాను, ఉత్తరప్రదేశ్, పంజాబు ఈ రాష్ట్రాల్లో కథక్ అనేది బాగా ప్రసిద్ధి చెందింది. కథక్ని ప్రాచుర్యంలోనికి ఎవరు తీసుకొచ్చారంటే మొఘలులు బాగా ఈ కథక్ని ఆదరించడం జరిగింది. ఈ కథక్ నాట్యంలో ప్రముఖమైనటువంటి కళాకారులు ఎవరంటే శంభు మహారాజ్, బిర్జు మహారాజ్, భారతి గుప్తా సితారాదేవి, దమయంతి జోషి, ఉమాశర్మ, దుర్గాలాల్ మరియు దేవీలాల్, గోపీకృష్ణ వీళ్ళు కథక్ నృత్యంలో ప్రముఖమైనటువంటి కళాకారులు. మణిపురి, మణిపూర్ ఇది కూడా శాస్త్రీయ నృత్యంలో ఎనిమిదవది. ఈ నృత్యాన్ని జంగోమ్ అని కూడా పిలవడం జరుగుతుంది. మణిపూర్ మణి మణిపురి అనే నృత్యాన్ని జంగోమ్ అని కూడా పిలుస్తూ ఉన్నారు. ఈ నృత్యాన్ని సూర్యుడి చుట్టూ గ్రహాలు తిరగడం వలె పోలుస్తారు. సూర్యుడి చుట్టూ గ్రహాలు తిరగడం వలె పోల్చే నృత్యం ఏది అని అడిగితే అది మణిపురి. ఎక్కడ బాగా ప్రసిద్ధి చెందిందంటే మణిపూర్ రాష్ట్రంలో. కామిల్ అనే అద్దాలతో కూడి ఉన్నటువంటి ప్రత్యేకమైనటువంటి డ్రెస్సులని ఈ మణిపురి నృత్యాన్ని ప్రదర్శించే నృత్యకారులు ధరించడం జరుగుతుంది. రామాయణ, మహాభారత ఇతివృత్తాలను తీసుకొని ప్రదర్శించే నృత్యంలో కళాకారులు దేవతలు, రాక్షసుల యొక్క మాస్కులని ఈ నృత్యంలో ధరిస్తారు. మణిపురి నృత్యం ప్రసిద్ధి చెందినటువంటి ప్రాంతం ఏది అంటే మణిపూర్. ఈ మణిపురి నృత్యానికి ప్రత్యేకతలు ఏవంటే రాధాకృష్ణులు, శివ పార్వతుల ప్రేమ కథలని కథా వస్తువులుగా స్త్రీ పురుషులిద్దరూ కూడా ప్రదర్శించడం జరుగుతుంది. మణిపురి నృత్యంలో ప్రముఖ కళాకారులు ఎవరంటే నిర్మలా మెహతా, జవేరీ సోదరీమణులు, మహదేవ్ సింగ్, నదియా సింగ్, రీటాదేవి, సవితాదేవి, చారు మల్వార్ అనేవాళ్ళు ఈ మణిపురి నృత్యంలో ప్రముఖమైనటువంటి కళాకారులు. తొమ్మిదవ శాస్త్రీయ నృత్యం ఒడిస్సీ, ఒడిశా. ఈ ఒడిస్సీ నృత్యం ప్రసిద్ధి చెందినటువంటి ప్రాంతం ఏది అంటే ఒడిశా. ఈ ఒడిస్సీ నృత్యానికి ఆధారం ఏది అంటే జయదేవుడు పన్నెండవ శతాబ్దంలో రచించినటువంటి గీతా గోవిందం ఆధారంగా చేసుకొని ఈ ఒడిస్సీ నృత్యాన్ని ప్రదర్శిస్తారు. జయదేవుడు రచించిన గీతా గోవిందాన్ని ఆధారంగా చేసుకొని ఈ ఒడిస్సీ నృత్యాన్ని ప్రదర్శిస్తారు. ఈ జయదేవుడు ఎప్పుడు ఈ గీతా గోవిందం అనే రచన చేశారంటే పన్నెండవ శతాబ్దంలో. ఒడిస్సీ నృత్యంలో ప్రాచుర్యం పొందిన వారెవరు అంటే కేలు చరణ్ మహాపాత్ర, సంయుక్త పానిగ్రాహి, సోనాల్ మోన్ సింగ్, మినాతి these మినాతి these sorry మినాతి దాస్, కిరణ్ సేవంగత్, మాధవి ముద్గల్, ఇంద్రాణి రెహమాన్ అనేవాళ్ళు ఈ ఒడిస్సీ నృత్యంలో ప్రాచుర్యం పొందినటువంటి వారు. శ్రీకృష్ణుని స్తుతిస్తూ భక్తి పారవశ్యంతో ప్రదర్శించే నృత్యమే ఒడిస్సీ. చోడంగ దేవుడు మహారీలు నర్తకిలని ఆలయ నర్తకిలుగా నియమించేవారు. మహరీలు అంటే నర్తకులండి. వాళ్ళని ఆలయ నర్తకులుగా నియమించేవారు ఎవరు అంటే చోడంగి దేవుడు. మొదటగా పూరిలో ఉన్నటువంటి జగన్నాథ ఆలయంలో నర్తకులను ఏర్పాటు చేయడం జరిగింది. మహరీల ద్వారానే ఈ ఒడిస్సీ నృత్యం అనేది బాగా వృద్ధి చెందింది. ఒడిస్సీ నృత్యం ఎవరి ద్వారా బాగా వృద్ధి చెందిందంటే నర్తకిల ద్వారా. Thank you for watching this video. దీనికి కంటిన్యూషన్గా భారత జానపద నృత్యాలని నేను రెండో వీడియో అప్లోడ్ చేస్తాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.